నమస్తే, welcome to our channel. దేశంలో ఎక్కడ చూసినా సరే విద్యుత్ ఛార్జీలు అన్ని పెరిగిపోతున్నాయి. కానీ ఒక్క ఏపీలో మాత్రం విద్యుత్ ఛార్జీలు తగ్గుతున్నాయి. మరి ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గడం వెనుక కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఏ రాష్ట్రంలో చూసినా విద్యుత్ ఛార్జీలు అన్ని కూడా పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక్క ఏపీలో ఈ కరెంట్ ఛార్జెస్ తగ్గడానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే, విద్యుత్ ఛార్జీలు పెరగటం ఎందుకు జరుగుతుంది అంటే మిస్మేనేజ్మెంట్ వల్ల జరుగుతుంది, మిస్ క్యాలిక్యులేషన్స్ వల్ల జరుగుతుంది, మిస్యూజ్ వల్ల జరుగుతుంది. ఈ కారణాలతోటి అంటే ఉత్పత్తి అయిన విద్యుత్తు ట్రాన్స్మిషన్ లాసులు ఎక్కువ ఉంటే అది ఒక భారం. ఈ ట్రాన్స్మిషన్ లాసులను ఎప్పటికప్పుడు తగ్గించుకోవాలి. ఇంకొకటి, మనకి ప్రొడక్షన్ కెపాసిటీ మనకి తక్కువ ఉందనుకోండి, పీక్ టైం పీక్ డిమాండ్కి మనం ప్రజలకి లేకపోతే పరిశ్రమలకి వీటికి కరెంటు సరఫరా చేయాలి. అందుకని మనం పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడైతే మిగులు విద్యుత్ ఉంటుందో ఆ రాష్ట్రాల నుంచి కొనుక్కోవాలి. అదొకటి. ఈ రెండు కాకుండా కరప్షన్, హై లెవెల్ కరప్షన్. దాన్ని ఏంటి అంటే, ఇప్పుడు నాకు ఎవరన్నా కమిషన్ ఎక్కువ ఇస్తానన్నారు అనుకోండి, మీరు కమిషన్ ఎక్కువ ఇస్తానంటే మీ దగ్గర కొంటాం. ఇంకో పక్క ఆయన నా కమిషన్ వద్దండి చీపుకి ఇస్తానంటే ఆయన దగ్గర తీసుకోం మనం. కొంచెం ఎక్కువ రేటు పెట్టి అయినా మీకు మీ దగ్గర కమిషన్ కోసం కకుర్తి పట్టాం. ఇటువంటి కార్యక్రమాల వల్ల విద్యుత్తు సరఫరా సంస్థల మీద విపరీతంగా బర్డెన్ పడుతూ ఉన్నది. వాస్తవానికి ఏంటి అంటే మొత్తం దేశం మొత్తం కూడా, దేశంలో చాలా రాష్ట్రాల్లో కరెంటు, అంటే చాలా రాష్ట్రాల్లో కాదు, ఒక 5-6 రాష్ట్రాల్లో మిగులు విద్యుత్ ఉన్నది. అక్కడ మిగులు విద్యుత్ కూడా ఎందుకున్నది అంటే అక్కడ కన్జంప్షన్ లేదు. అక్కడ కన్జంప్షన్ ఎందుకు లేదు అంటే వాళ్ళు పారిశ్రామికంగా డెవలప్ కావట్లేదు, అందుకని కన్జంప్షన్ లేదు. సో విద్యుత్ అయితే అక్కడ ఉత్పత్తి అవుతున్నది, దాన్ని కొనుగోలు చేసుకోవటం. అందుకని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన మిస్మేనేజ్మెంట్, మిస్యూటిలైజేషన్, మిస్క్యాలిక్యులేషన్స్ వీటన్నిటి కారణంగా దాదాపుగా ఈ విద్యుత్ సరఫరా సంస్థల మీద, డిస్కమ్ల మీద జగన్మోహన్ రెడ్డి 35,000 కోట్ల రూపాయల భారం వేశాడు. 35,000 కోట్లు. దాన్ని ఏం చేశాడు? ఈ కొనుగోలులో, విద్యుత్ కొనుగోలుకి సంబంధించి గోల్మాల్ జరపడం అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, విద్యుత్ కొంటాడు, నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి దానికి నష్టాలు పెరిగిపోతాయి. వాళ్ళు విద్యుత్ సంస్థలు ప్రపోజల్ పెడతారు టారిఫ్ రెగ్యులేటరీ కమిషన్ ముందర. టారిఫ్ రెగ్యులేటరీ కమిషన్ చూసి, ఇగో ఇంత నష్టం వచ్చింది, మీరు ఇంత వసూలు చేయండి ప్రజల నుంచి అని చెప్తారు. చెబితే దాన్ని ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి వసూలు చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి ఈ విద్యుత్ రంగం మీద విశేషమైన అనుభవం ఉంది. ఆయన విద్యుత్ సంస్కరణలని అమలు చేసిన, అంటే దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి, విద్యుత్ సంస్కరణలు అమలు చేస్తే తప్ప మనకి వేరే గత్యంతరం లేదు అన్న ఒక నిర్ణయంతో ఆయన ఈ దేశంలో విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టిన మొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన ఏం చేశాడు? ఈ ట్రాన్స్కో, ఈ డిస్కమ్లు వీటికి ఉన్నాయి, వీటికి సంబంధించిన ఎవడి ప్రాఫిట్ వాడిదే, ఎవడి లాస్ వాడిదే. మీరు ట్రాన్స్మిషన్ లాసులు తగ్గించుకోవాలి, ప్లస్ ఎఫెక్టివ్గా బిల్లులు వసూలు చేయాలి, లోటు లేకుండా చూసుకోవాలి. జెన్కో ఉంది, జెన్కోకి టార్గెట్లు, మీరు ఇంత ఉత్పత్తి చేయాలి, PLF plant load factor అంటారు, అది తగ్గకుండా చూసుకోవాలి అనేది వాళ్ళకి టార్గెట్లు. ఈ విధంగా ఒక నిర్దిష్టమైన మోడల్స్ డెవలప్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే, చేయటమే కాకుండా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా మారినాయో అప్పుడు విద్యుత్తు దానికి సంబంధించిన పాలసీలు ఆయన తీసుకొని, మనం కొత్త ప్లాంట్లు అవి పెట్టడానికి టైం పడుతుంది కాబట్టి మనం కొన్ని ప్రైవేట్ సంస్థలతోటి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకుందాము అని చెప్పి ఆయన ఒక రేటు ఫిక్స్ చేసి ఆ రేటుకి ఒక్కొక్క సంస్థతోటి 20 సంవత్సరాల అగ్రిమెంట్లు చేసుకున్నాడు. 20 సంవత్సరాల అగ్రిమెంట్లు, మీరు జాగ్రత్తగా వినండి. 20 సంవత్సరాల అగ్రిమెంటు ఇదే రేటుకి, ఇప్పుడు ఏదైతే ఉదాహరణకి చెప్తాను, 4 రూపాయలు ఫిక్స్ చేశాడు అనుకో, 20 సంవత్సరాల పాటు ఈ 4 రూపాయలకే అతను సరఫరా చేయాలి. ఈ అగ్రిమెంట్ చేసుకుంటే అప్పటికి 3 రూపాయల 80 పైసలు ఉందనుకోండి. సో ఉదాహరణకి చెప్తాను, ఇదన్నీ ఫ్యాక్చువల్ ఫిగర్స్ కాదు. అప్పటికి 3 రూపాయల 80 పైసలు ఉంటే 4 రూపాయలకి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకున్నాడు 20 సంవత్సరాలకి. అంటే ఇప్పుడు కొంత ఎక్కువ ఇచ్చినా, ఒక 20 పైసలు ఎక్కువ ఇచ్చినా కానీ 20 సంవత్సరాల్లో ఎంత పెరుగుతుంది టారిఫ్, వాళ్ళకి ఎంత ఖర్చు ఎంత పెరుగుతుంది, వాటన్నిటితో మాకు సంబంధం లేదు. మీరు 4 రూపాయలకి ఇవ్వాలని అగ్రిమెంట్ చేసుకుంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కమిషన్ల కోసం ఈ 3 రూపాయల 80 పైసలు ఉన్న విద్యుత్తుని 4 రూపాయలకు కొన్నాడు అని చెప్పి ప్రజలని మభ్యపెట్టాడు. అంటే నేను చెప్పిన ఫిగర్లు ఊరికే మీకు అర్థం కావటానికి చెప్పిందే తప్ప యాక్చువల్ ఫిగర్స్ ఇవి కాదు. ఇది చెప్పిన తర్వాత ప్రజలకి వాళ్ళకి అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది కరెక్టేమో, లేకపోతే 3 రూపాయల 80 పైసలు ఉంటే 4 రూపాయలకి ఎందుకు కొంటాడు చంద్రబాబు నాయుడు అని అనుకున్నారు. ఆ విధంగా భ్రమ కల్పించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఓకే, కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లని, చంద్రబాబు నాయుడు కుదుర్చుకున్న పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లని రద్దు చేశాడు. అదే కారణం చెప్పి మార్కెట్ ప్రైస్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. అప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి లెటర్లు రాసినాయి, ఒక 5-6 ఉత్తరాలు రాసినాయి.
చెప్పినాయి, నువ్వు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను నువ్వు రద్దు చేయొద్దయ్యా, దీనివల్ల రెండు దుష్ఫలితాలు ఉంటాయి. ఒకటి ఏంటి అంటే నీకు ఈ రేటుకి రాబోయే కాలంలో ఉండదు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాగానే టారిఫ్ మారిపోతుంది, అది నీకు టారిఫ్ బర్డెన్ నీ రాష్ట్రం మీద ఎక్కువ పడుతుంది, దయచేసి ఇవి రద్దు చేయమాక. ఒకటి. పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే, నువ్వు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లని రద్దు చేయటం మొదలు పెడితే, అంటే గవర్నమెంట్ కంటిన్యూస్ ప్రాసెస్ టెన్స్ కదా, అది కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఎవరున్నా కానీ అది నడవాలి సిస్టమ్స్. నువ్వు అట్లా చేయటం వల్ల చాలా సంస్థలు మొత్తం ఇటువంటి సంస్థలు ఏవి కూడా ముందరికి రావు, రాష్ట్రానికి క్రెడిబిలిటీ పోతుందయ్యా. ఎవరు కూడా ఫైనాన్స్ చేసేవాళ్ళు కూడా, ఆర్థిక సంస్థలు కూడా ఫైనాన్స్ చెయ్యవు, ప్రాజెక్టులు దెబ్బతింటాయి. ఒక్క విద్యుత్ ప్రాజెక్టులే కాదు, అన్ని రకాల ప్రాజెక్టుల మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది అని చెబితే జగన్మోహన్ రెడ్డి కేవలం తన స్వార్థం కోసం ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను అన్నింటినీ రద్దు చేసేసాడు. రద్దు చేసిన తర్వాత వెంటనే పవర్ క్రైసిస్ మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ స్టార్ట్ అయిపోతే ఇతను, నేను ఉదాహరణకి ఒక ఫిగర్ చెప్పా కదా 4 రూపాయలని, ఇతను 5.5కి 6 రూపాయలకి, ఈ ఫిగర్స్ ఏవి కరెక్ట్ కాదు, మీకు అర్థం కావడానికి ఉత్త ఎగ్జాంపుల్కి చెప్తున్నా నేను. 6 రూపాయలకి 5.5కి అట్లా కొనుగోలు చేయడం మొదలుపెట్టాడు. ఎంత తప్పుడు పనో చూడండి మీరు. దీనివల్ల 35,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది ఈ సంస్థలకి. అది కూడా వాళ్ళు టార్గెట్ పెట్టుకున్న కంపెనీల నుంచే కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. ఎందుకు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ పవర్ జనరేషన్ కేంద్రాలు ఉన్నాయి, అందుకని అతనికి తెలియక చేశాడని కాదు, ఖచ్చితంగా తెలిసి అతను అదే బిజినెస్లో ఉన్నాడు కదా,
అంటే ఆయన కంపెనీలకి లాభం రావడం కోసమే ఇటువంటి స్టెప్ తీసుకున్నారు.
అంటే ఆయనకి ఈ బిజినెస్ గురించి మొత్తం తెలుసు. అందుకని మీకు ఇప్పుడు నేను జర్నలిజంలో ఉన్నాను, నాకు జర్నలిస్ట్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, అన్ని పేపర్లలో నా ఫ్రెండ్స్ ఉంటారు కదా. అట్లాగే నేను పవర్ ప్రాజెక్ట్ ఒకటి నడుపుతున్నాను, పవర్ సెక్టార్లో వాళ్ళందరూ నాకు పరిచయమే ఉంటారు కదా, నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా, నేను డీల్ చేయగలిగిన వాళ్ళే ఉంటారు కదా, అట్లా అనమాట. అట్లా చేసి ఎక్కువ ధరకి విద్యుత్ కొనుగోలు చేయటం వల్ల, ప్లస్ ఇంకోటి ఏంటి, ఈ థర్మల్ విద్యుత్ కేంద్రాలకి బొగ్గు కొనుగోలు చేయటం, దాని ధరలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి దాని ధరలకి సంబంధించి ఈ విధంగా మొత్తం పవర్ సెక్టార్ని కుదేలు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. 35,000 కోట్లు అంటే మొత్తం దేశంలో, భారతదేశంలో ఏ సంస్థకి అంత నష్టం వచ్చి ఉండదు.
Because of Jaganmohan Reddy ఆంధ్రప్రదేశ్లో పవర్ సెక్టార్కి అంత నష్టం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, ఇందాక నేను ఆల్రెడీ అంతకుముందు ఏం చేశాడో చంద్రబాబు నాయుడు చెప్పాను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎట్లా విధ్వంసం చేశాడో చెప్పాను కదా. ఇప్పుడు అవన్నీ కరెక్షన్స్ చేసుకుంటూ వస్తున్నారు, కరెక్షన్స్ చేస్తున్నారు, మిస్యూటిలైజేషన్ లేకుండా చూస్తున్నారు, మిస్యూజ్ కాకుండా చూస్తున్నారు. మీకు ఎక్కడైనా విద్యుత్ కొనుగోలు చేయాలి అంటే అందులో అవినీతి లేకుండా చూస్తున్నారు. దానివల్ల ఏమవుతున్నది అంటే, ఈ సంవత్సరం అంటే రాబోయే ఆర్థిక సంవత్సరంలో 5,000 కోట్ల రూపాయల బర్డెను ప్రజల నుంచి తీసేస్తూ ఉన్నారు. అంతకుముందు ఒకసారి ఇట్లాగే తీసేశారు, అంటే అప్పుడు కూడా దాదాపుగా 5,000 కోట్లు. ఇప్పటికే మొత్తం అగ్రికల్చర్ సెక్టార్కి ఇచ్చే పవర్కి సంబంధించి 3,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం మోస్తున్నది, ఆల్రెడీ మోస్తున్నది. ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్కే కాకుండా గృహ వినియోగదారులకు కూడా టారిఫ్ తగ్గుతుంది. దీన్ని ట్రూ డౌన్ ఛార్జీలు అని చెప్తున్నారు. ట్రూ అప్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి టైంలో వేశారు. ఇప్పుడు అమలు చేస్తున్నవి ట్రూ డౌన్ ఛార్జీలు. ఈ ట్రూ డౌన్ ఛార్జీలు అంటే ఏంటి అంటే, మీకు ఎంతైతే ఆల్రెడీ నష్టాలు ఉన్నాయో ఇప్పుడు కొంత ఆ నష్టాలను తగ్గిస్తున్నారు కదా, ఆ లాభాన్ని ప్రజలకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, వినియోగదారులకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అందుకని ఏంటి అంటే ఈ ట్రూ డౌన్ ఛార్జీలు అనేది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే ఆ పదం వినపడుతుంది. నేను ఇందాక చెప్పాను కదా, పవర్ సెక్టార్లో మీకు రిఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా చెప్పాడు, పవర్ ఛార్జీలు తగ్గుతాయి, రిఫార్మ్స్ అమలు చేయండి అని చెబితే చంద్రబాబు నాయుడు మీద ఈ వీళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు మీద బురద జల్లి ఆ ప్రాసెస్ మొత్తాన్ని డిలే చేయటం వల్ల మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇన్ని సంవత్సరాల పాటు ప్రజలు ఇబ్బందులు పడ్డారు విద్యుత్ సెక్టార్లో. ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయిన తర్వాత మిగులు రాష్ట్రంగా తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. రెండు సంవత్సరాల తర్వాత నుంచి పవర్ కన్జంప్షన్లో మిగులు రాష్ట్రంగా మారిన ఆంధ్రప్రదేశ్ని ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర విధానాలతో మళ్ళీ లోటులోకి నెట్టాడు. ఇంకా లోటు కంప్లీట్ కావటం, మిగులు రాష్ట్రంగా మారటానికి ఇంకా టైం పడుతుంది. కానీ ప్రస్తుతానికైతే ట్రూ డౌన్ ఛార్జీల పేరుతో ఆ బెనిఫిట్ని, ఏం బెనిఫిట్, ఎఫిషియంట్గా పవర్ సెక్టార్ని మేనేజ్ చేయటం వల్ల వనగూరిన ప్రయోజనాలని ప్రజలకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతమైన విషయం. దీన్ని మొత్తం ప్రజలందరూ అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.